హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే ఆనపకాయ దప్పలం. ఆనపకాయ దప్పలం అంటే మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇదైతే చాలా బాగుంటుంది. నాకు ఇష్టం లేని కర్రీస్లో ఆనపకాయ దప్పలం ఒకటి. నాకు ఫస్ట్ నుండి కూడా ఆనపకాయ అంటే అంత ఇష్టం ఉండదండి. ఈ కర్రీ మా నాన్నమ్మ చేశారు, చాలా బాగుంది, నేను కూడా తిన్నానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా అయితే ఒక ఆనపకాయ సగం ముక్క తీసుకోవాలి, ఎంతైనా తీసుకోవచ్చండి. నీట్గా క్లీన్ చేసుకుని ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్కలు ఈ సైజులోనే ఉండాలి, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఉడికితే మెత్తబడిపోతాయి. అలాగే ఒక ఎనిమిది లేదా ఒక పది ఇలా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి ఇలా ఘాట్ల కింద పెట్టుకుని తీసుకోవాలి. ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోనే చిన్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటాయి. వీటితో పాటుగా ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే మిగతావైతే చిన్న ఉల్లిపాయలు యాజ్ టీజ్గా అలాగే వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అవుతూ ఉండగా దీంట్లోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా తిప్పకూడదండి, ఎక్కువగా తిప్పితే ఉల్లిపాయలు అనేవి విరిగిపోతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అవుతూ ఉండగా దీంట్లోనే మన స్పైసీనెస్కు తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. కూరగాయలు కదండి, కారం కొంచెం తక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక one and half tablespoon వరకు వేసుకున్నాము. కారం వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి. ఇప్పుడైతే దీంట్లో మనం వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వేసుకోవాలి. ఆల్రెడీ ఆనపకాయలో వాటర్ అనేది ఉంటుందండి, వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే ముక్క మరీ మెత్తగా అయిపోతుందండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తే ఆనపకాయ దప్పలం అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ అనేది కొంచెం ఇలా ఉడుకుతూ ఉండగా దీంట్లోనే కొంచెం చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం అనేది ఆప్షనల్ మాత్రమేనండి, చెప్పడం మర్చిపోయాను. దీంట్లోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక ఐదు లేదా ఒక ఆరు వేసుకోవాలి. చింతపండు రసంతో పాటుగా కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోండి. బెల్లం ముక్క వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. అంతేనండి, మన ఆనపకాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో కుక్ చేసుకోవచ్చు. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కలుద్దామండి.